కీర్తన గ్రంథం 23వ కీర్తన 5వ చరణం. కీర్తనలు 23:5.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. నూనెతో
నూనెతో నా తల అంటి ఉన్నావు.
నా గిన్నె నిండి పొర్లుచున్నది.
అమ్మమ్మ చూడండి, నా గిన్నె నిండి పొంగి పొరలుచున్నది. ఒకటో వాక్యం.
యెహోవా నా కాపరి,
యెహోవా నా కాపరి, నాకు లేమి లేనే లేదు.
నాకు లేమి కలగదు.
హల్లెలూయా. చూడండి, దావీదు పలుకుచున్నాడు మూడవదిగా, దేవా యెహోవా నా రాజా, నా ప్రభువా, నా రక్షక, నా గొప్పవాడా. ఎన్ని భాషలతో, ఎన్ని మాటలతో, ఎన్ని అర్థాలతో, ఎన్ని కోణాలుగా దేవునిని ఇతగాడు స్తుతిస్తున్నాడో. దేవుడు తనకు చేసిన మేలులన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటూ ఒకనొక దినమందు దేవునితో మాట్లాడుతున్నాడు. అయ్యా, నీవు నా శత్రువుల ఎదుటే నాకు శ్రేష్టమైన విందుని పెట్టి నా హృదయాన్ని తృప్తిపరచి, ప్రాముఖ్యముగా నా గిన్నె నిండి పొంగి ప్రవహించున్నట్లుగా నీవు మార్చి ఉన్నావు. గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి ఈ శరీరానికి కావలసిన తిండి విషయంలో మన స్థితి కూడా కొంచెం ఇలానే ఉంది అనుకుందాం మనం. అయితే నీ ఆత్మీయ జీవితం ఈ పొంగి పొరలే అనుభవంలో ఉన్నదా? తలదించొద్దు. ఇతను అంటున్నాడు, నా గిన్నె ఇదిగో మొదటిగా నిండింది, రెండవదిగా పొంగుచుంది, మూడవదిగా పొరలి నేలంతా కారుతుంది. ఎంత శ్రేష్టమైన బ్రతుకు! ఇతని ఫలింపునకు కారణం అతను అంటున్నాడు, యెహోవా నాకు కాపరిగా ఉన్నందున నాకు లేనిది అంటూ లేనే లేదు. హల్లెలూయా. నా జీవితములో, నా కుటుంబములో లేమి అంటూ లేనే లేదు. హల్లెలూయా. నా కుటుంబములో దరిద్రత అంటూ లేనే లేదు. హల్లెలూయా. అంటే ఇక్కడ నేను మీతో చెప్పవలసిన మాట, దేవునిని నీవు కాపరిగా నిర్ణయించుకొని ఆయన నడిపించే ఆ కాపరత్వములో దేవుని కాపుదలకు లేక నడిపింపునకు నీవు లోబడి జీవిస్తే, లోబడి జీవిస్తే, మావినండి 5 నిమిషాల్లో, లోబడి జీవిస్తే నీకు లేమి ఉండదు, నీ కుటుంబములో దరిద్రత ఉండదు, నీ ఇంటిలో శపింపబడిన అనుభవము ఉండదు. ఇదిగో గిన్నె, నా గిన్నె నిండి పొంగి పొరలుచున్నది అంటున్నాడు. గిన్నె మన బ్రతుకుకు మొట్టమొదటిగా సూచన. రెండు, గిన్నె మన కుటుంబానికి రెండవదిగా సూచన. ఈనాడు ఇదిగో ఈ జీవితం, ఈ ప్రాణం, ఈ ఆయుష్, ఈ ఆరోగ్యం, ఈ సుఖ సౌఖ్యం దేవుడు మనకు ఉచితముగా ఇచ్చిన ప్రాణ భిక్ష. అయితే దేవుడు అనుగ్రహించిన ఇదిగో ఈ జీవితములో చూడండి, నా మరలా చెప్తున్నా, అయిపోయింది. ఎంతగానో ప్రయాసపడుతున్నాము కదా, నిద్రాహారాలు మాని, అన్నపానాలు మాని, శరీరం సహకరించకపోయినా, అనారోగ్యాలు ఉన్నా, నీరసం ఉన్నా, ఇదిగో ఎన్ని వ్యాధులు ఉన్నా, ఇదిగో ఆ పనికి వెళ్ళక తప్పనందున పనికి వెళ్ళి పని బాటలు చేసుకొని ఇదిగో జీవిస్తున్నాము కదా. అయితే నీ బ్రతుకులో ఇదిగో ఈ దేవుడు అనుగ్రహించే సంతృప్తి, సమృద్ధికి చోటు ఉన్నదా? అర్థమవుతుందన్నమాట. కష్టపడుతున్నా, శ్రమపడుతున్నా, ఎందుకు ఫలించలేదు? ఎందుకు ఆశీర్వదింపబడలేని అనుభవాలు? ఆ మాట నోటితో కాదు కానీ హృదయముతో ఇదిగో మీరు పరిశీలించండి, నా గిన్నె నిండి పొరులుచున్నది అంటే పొర్లి కింద పోతుంది. దేవుని ఆశీర్వాదాలు, దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించుట ప్రారంభించుట మొదలు పెట్టితే అరా కొర ఆశీర్వాదాలు ఆయన ఇచ్చి ఇక చాలు, ఇక లేవు, ఎంతతో నీవు సరిపెట్టుకో అనే దేవుడు కాడు నా దేవుడు.
అర్థమవుతుందా? అరాకొరా ఆశీర్వాదాలు నీకు ఇచ్చి ఇక చాలు వెళ్ళు అని చెప్పే దేవుడు కాడు. అతి గొప్ప దేవునిని ఆరాధిస్తున్న నీ బ్రతుకులో ఎందుకు ఇదిగో ఈ నిండిన జీవితం, పొంగే జీవితం, పొరలే అనుభవం లేదు? ఆలోచించండి. అక్కడ ఇదిగో అబ్రహాము కాలములో దేవుడు ఇచ్చిన ఊటలను శత్రువులు పూడ్చివేస్తే మరలా అంతకంటే శ్రేష్టమైన ఊటలు ఇస్సాకుకు దేవుడు ఇవ్వలేదా? ఇచ్చాడు. ఇదిగో ఆయన కాపరత్వానికి నీవు లోబడితే, ఆయన కాపరత్వానికి నీవు భయపడితే, కాపరత్వానికి లోబడతాను. చూడండి, ఇందాక చెప్పా కదా, భయభక్తులు కలిగిన జీవితం అనగా సమయాన్ని పాటిస్తూ, సమయానికి మందిరానికి వెళ్తూ, సమయానికి ప్రార్థన చేస్తూ, సమయానికి వాక్యాన్ని చదవచ్చు, ఇదిగో సమయానికి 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 దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యత సమయానికి ఇస్తూ, రెండవదిగా యోసేపు వలె ఓట యొద్ద ఇదిగో జీవిస్తున్న నీవు ఫలభరితముగా బ్రతుకుతున్నట్లయితే ఈ యొక్క పొంగి పొరలే అనుభవం నీకు దేవుడు ఉచితముగా ఇస్తాడు. హల్లెలూయా. చివరిగా మార్చదని ప్రార్థన చేసుకుందాం. దినవృత్తాంతంలో రెండవ గ్రంథం 31:10 చదువుకొని ప్రార్థన చేసుకుందాం. దినవృత్తాంతంలో రెండవ గ్రంథం 31:10.
యెహోవా మందిరంలోనికి జనులు కానుకలను తెచ్చుట.
యెహోవా మా చదివే విధానం చూడండి. ఇక్కడ యెహోవా మందిరములోనికి జనులు కానుకలు తెచ్చుట మొదలు పెట్టినప్పటి నుండి మేము సమృద్ధిగా భోజనము చేసినను చాలా మిగులుచున్నది.
మేము సమృద్ధిగా భోజనము చేసినను చాలా మిగులుచున్నది. యెహోవా తన జనులను ఆశీర్వదించినందున
యెహోవా తన జనులను ఆశీర్వదించినందున ఎంత గొప్ప రాశి మిగిలినది అని ఇదిగో రాజుతో చెప్పెను.
ఇంత గొప్ప రాశి మిగిలినదని రాజుతోననగా.
హల్లెలూయా, హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. అయిపోయింది చెప్పండి, హల్లెలూయా. అయిపోయింది అని సరికి వచ్చింది లోపల అంతా బయటికి. చూడండి ఇక్కడ మరలా నేను గట్టిగా చదువుతున్న మాట వినండి. యెహోవా మందిరములోనికి జనులు కానుకలు తెచ్చుట మొదలు పెట్టినప్పటి నుండి, ఇక వినండి, మేము సమృద్ధిగా అంటే కుతికల కాడికి పైకి వచ్చేటట్లు తిన్నా కానీ ఇంకా చాలా మా కుటుంబములో మిగులుచున్నది. అక్కడ దావీదు ఏమన్నాడమ్మా? దావీదు ఏమన్నాడు అక్కడ? మా ఎలిజబెత్ అంటే దావీదు ఏమన్నాడు అక్కడ? నా గిన్నె నిండి పొరులుచున్నది అన్నాడు. ఇక్కడ ఇతను ఏమంటున్నాడు? మేము సమృద్ధిగా తిన్నా చాలా మిగులుచున్నది. అంటే రెండు ఒకే కోణం. ఈనాడు మన కుటుంబాలలో చాలీ చాలని జీవితాలు మనం అనుభవించటలేదా? ఈరోజు తృప్తిగా తిన్నాము అనుకునేసరికి రేపటిని గూర్చిన ఆశ, రేపు నా పరిస్థితి ఏంది, నా పిల్లల పరిస్థితి ఏంది. ఈరోజు సంతోషముగా ఇదిగో బ్రతికాము అనుకునేసరికి, సంతోషముగా ఇదిగో మాట్లాడుకున్నాము, సంతోషముగా జీవించాము అనుకునేసరికి రేపు ఏ అపాయము, రేపు ఏ ఆపద, రేపు ఏ శ్రమ, రేపు ఏ శోధన వస్తుందో తెలియని పరిస్థితితో గుండె గుబుళ్ళు మనుచున్న పరిస్థితి. కారణము ఏమిటి? కారణము ఏమిటి? ఇదిగో యెహోవాను ఆశ్రయించిన తన పిల్లలు సింహము వలె బహుధైర్యముగా జీవించెదరు. హల్లెలూయా. అంటే దేవుని కాపరత్వములో నీవు బ్రతికితే నీకు ధైర్యం. దేవుని కాపరత్వానికి నీవు లోబడితే నీకు నిబ్బరం. దేవుని కాపరత్వానికి నీవు భయపడితే భయము లేని జీవితం. ఇదిగో బాలుడైన దావీదండి. మీరు తర్వాత చదువుకోండి. ఒకానొక దినమందు అరణ్యములో ఇదిగో ఆ యొక్క గొర్రెలను మేపుకుంటూ ఉంటే ఇతను పిల్లవాడు, చూడండి అయిపోయింది నాకు, గొర్రెల మందలో ఒక ఎలుగుబంటి ప్రవేశిస్తే ఆ ఎలుగుబంటి నోటిని పట్టి చీల్చి ఎలుగుబంటిని చంపాడు ఇతగాడు. సింహమును చీల్చి చెండాడాడు ఇతగాడు లేక బాలుడైన దావీదు.
6 మూరల జానడు ఉన్న గొలియాతుకు అయిపోయింది చూడండి. 6 మూరల జానడు ఉన్న గొలియాతును చూసి ఇశ్రాయేలీయులు అందరూ కూడా ప్రాణభయముతో గడగడ గడగడ గడగ వణుకుచు యుద్ధానికి వెళ్ళలేక వెనుకడుగు వేస్తూ ఉంటే, బాలుడైన దావీదు అతనితో యుద్ధమాడుటకు ధైర్యముగా ముందడుగు వేశాడు. హల్లెలూయా. కారణం దావీదుకు తెలుసు, నా పక్షముగా ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు, శక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు జరిగించు దేవుడు అని దావీదు గ్రహించాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే దావీదు యొక్క దేవునిని కదా నీవు నేను మనము ఆరాధిస్తున్నాం. అదే దావీదు యొక్క దేవునినే కదా నీవు నేను మనము భక్తి చేస్తున్నా. ఆ దావీదును ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదించడా? ఆశీర్వదిస్తాడు. ఇదిగో ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు, దావీదు అంతగా ఆశీర్వదించబడడానికి కారణం దేవుని కాపరత్వానికి లోబడ్డాడు, లోబడ్డాడు, లోబడ్డాడు. ఆయన కాపరత్వానికి లోబడుట అనగా, చూడండి అయిపోయింది, ముగించా. ఆయన కాపరత్వానికి లోబడుట అనగా వినిన వాక్య ప్రకారం ప్రవర్తించి నడవడమే దేవుని కాపరత్వానికి లోబడటం. హల్లెలూయా. అక్కడ అంటున్నాడు భక్తుడు, యెహోవా మందిరములోనికి జనులు కానుకలు తెచ్చుట మొదలు పెట్టినప్పటి నుండి, అర్థమవుతుంది అన్నమాట. అప్పటిదాకా మొదలు పెట్టలా, ఏం లేవు, దీవెనలు లేవు. ఇదిగో దేవునికి ఇచ్చుట మొదలు పెట్టారు. వారి ఆహారం చాలా మిగులుచున్నది. ప్రభు చెప్పలేదా, నీ గంప నీ పిండు పిసుకు తొట్టి దీవించబడును, నీ గర్భమున పుట్టిన నీ పిల్లలను నేను దీవిస్తాను. ఆయన వాగ్దానం చేసి నెరవేర్చు దేవుడు. మాట తప్పుటకు ఆయన నరుడు కాడు, కానీ నజరేయుడైన యేసు.
అతి గొప్ప దేవునిని గుర్తిరిగిన నీవు ఆయన ద్వారా దీవించబడాలంటే దేవునికి ఇవ్వవలసినది దేవునికి ఇవ్వాలి, దేవునికి చెందవలసినది దేవునికి చెందాలి. దేవునిది దేవునికి ఇచ్చి నీది నీవు చేత పట్టుకొని ప్రార్థిస్తే, మలాకి గ్రంథం అంటాడు కదా, ఆకాశ వాకిళ్ళను విప్పి విస్తారమైన నూరంతల దీవెనలు నీ చేతిలో నేను పెడతాను. హల్లెలూయా. ఈ సంవత్సరంలో ఆశీర్వదించబడాలంటే దేవుని దేవునికి ఇవ్వాలి, నీది నీవు అనుభవించాలి. నీ కష్టార్జితంలో 10వ భాగం దేవునిది. పరిశుద్ధ విందులో పాలు పంపులు పొందుతున్న ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్కరూ నీ సంపాదన 100 రూపాయలే కావచ్చు, నీ సంపాదన నెలకు 1000 రూపాయలే కావచ్చు, నీ సంపాదన 10,000 కావచ్చు, అట్ the same time నీ సంపాదన 1,00,000 రూపాయలే కావచ్చు. ఎంతైనా 10వది దేవునిది. నూరంతల ఆశీర్వాదం నీకు కావాలంటే దేవుని దేవునికి ఇవ్వు, నీది నీవు అనుభవించు. ఆయన అంటాడు, నాకు ఇచ్చి నన్ను శోధించండి, మీరు ధైర్యంగా అడగండి, బెదిరించి అడగండి. అవును, దేవునికి ఇవ్వనందునే మన కుటుంబంలో చాలీ చాలని బ్రతుకులు. దేవునికి ఇవ్వనందునే, దేవునికి ఇవ్వనందునే, దేవుని సన్నిధికి తీసుకు వెళ్ళవలసినది దేవుని సన్నిధికి తీసుకు వెళ్ళనందునే ఇదిగో దరిద్రత, లేమి, ఆకలి దప్పులు విడిచిపెడదాం. మూడవ మాట, దేవుని కాపరత్వానికి నీవు లోబడి జీవిస్తే నీ గిన్నె నిండి పొంగి పొర్లుతుంది. అనగా నూరంతల ఆశీర్వాదం. ఆ కాపరత్వానికి లోబడటమే వాక్యానికి లోబడి నడుచుట. మూడు మాటలు చెప్పా. ఇస్సాకు వలె ఈ సంవత్సరంలో నీవు, నీ పనులు, ఇదిగో నీవు కలిగిన సమస్తము, నీ కుటుంబము, నీ బిడ్డలు నూరంతలుగా అన్ని కోణాలలో ఆశీర్వదించబడాలంటే భయభక్తులు కలిగి దేవునిని ఆరాధించాలి. నోవహు వలె దేవుడు చెప్పినట్లుగా నీవు అనుసరించి జీవించాలి. రెండవదిగా ఇదిగో యోసేపు వలె ఓట యొద్ద వాక్యాన్ని ధ్యానిస్తూ, సమయాన్ని ధ్యానిస్తూ, దేవుడిచ్చిన కృపను ధ్యానిస్తూ ఇదిగో యోసేపు వలె ఫలించాలి. మూడవదిగా దావీదు వలె ఇదిగో ఆయన కాపరత్వానికి లోబడి దేవునికి ఇవ్వవలసిన దేవునికి ఇచ్చి, ఇదిగో నీ గిన్నె నిండి పొంగి ప్రవహించినట్లుగా నీ జీవితాన్ని నీవే రూపుదిద్దుకోవాలి. దేవుడి కొద్ది మాటలో మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.